నమస్తే, నేను సిరి. Nandamuri Taraka Rama Mokshagna Teja first look అయితే మొన్న సెప్టెంబర్లో అయితే చూసాము. ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ఈయన ఫస్ట్ డెబ్యూ సినిమా అయితే రాబోతుంది. సో ఇప్పుడు కూడా ఏంటంటే ఈ రోజు మనం చూసినట్టయితే ఆ రోజు మనం సైడ్ వ్యూ నుంచి చూసాము, కానీ ఈ రోజు మాత్రం తన ఫేస్ మొత్తానికి అయితే రివీల్ చేసేసారు, ఎలా ఉన్నారు ఏంటి అనేది. సో దీని మీద అంటే మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే మోక్షజ్ఞ అందరు మోక్షాన్ని ముద్దుగా పిలుచుకుంటారు. సో మనం సెప్టెంబర్ లో చూసినట్టయితే తన సైడ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందో ప్రశాంత్ వర్మ గారు రిలీజ్ చేశారు ట్విట్టర్ లో. అండ్ ఇప్పుడు చూస్తే ఫుల్ ఫేస్ అసలు ఎలా ఉంటాడు ఏంటి అన్నది మనకి చాలా వరకు ఉత్కంఠ ఉండేది. సో ఈ రోజుతో దానికి తెరబడింది అనుకోవాలి. సో దీని ఈ ఫస్ట్ అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది చూసిన తర్వాత?
ఆ రోజు ఏదైతే మోక్షజ్ఞ బర్త్డే సందర్భంగా వాళ్ళు ఫస్ట్ లుక్ని, అంటే ఆయన లుక్ ఎలా ఉంది అనేది బయట ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతో రివీల్ చేశారు. అది నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా సైడ్ లుక్ చేశారు. దానికి చాలా ఇంప్రెస్ అయిపోయారు అందరూ కూడా. సో అది వరకు మనం చూసినటువంటి మోక్షజ్ఞ లుక్ వేరు, అసలు ఇంత పూర్తిగా ఇంత కాంట్రాస్ట్గా ఎలా అయిపోయాడు, ఇంత సన్నగా ఎలా అయ్యాడు, ఇంత స్లిమ్గా అని చాలామంది ఆశ్చర్యపోయారు. సో ఆ లుక్ అలా తయారవటం వల్ల వెనక ప్రశాంత్ వర్మతో పాటు మోక్షజ్ఞ అక్కలు ఇద్దరు కూడా, సో బ్రహ్మణి, తేజస్విని వాళ్ళ ఇద్దరి యొక్క ప్రభావం కూడా ఉంది. వాళ్లే తమ్ముడి లుక్ని అలా మార్చేశారు అని కూడా ఆ రోజు మనకు వినిపించింది. సమాచారం కూడా ఉంది, ఆ మేరకు మనకు సమాచారం కూడా. సో ఇప్పుడు ఏదైతే ప్రశాంత్ వర్మ ఈరోజు మళ్ళీ ఒక లుక్ని, అంటే డైరెక్ట్ లుక్, ఆయన ఫేస్ మొత్తం ఎలా ఉందనేది రివీల్ చేస్తూ ఏదైతే షేర్ చేశారో అది ఇప్పుడు మామూలుగా కాకుండా చాలా బాగా viral అవుతూ ఉంది. రెడీ ఫర్ సమ్ యాక్షన్ అని కూడా ఆయన దానికి క్యాప్షన్ పెట్టారు ఆ ఫోటోకి. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సో వీళ్ళు షూటింగ్కి మొదలు పెట్టబోతున్నారు. ఇక్కడ చూస్తేనేమో అసలు ఒక సీన్లోదేనా ఈ అన్నట్టుగా కనిపిస్తూ ఉంది ఇది.
అంటే ఒక మిర్రర్ ముందు సెల్ఫీ లేకపోతే క్యామ్ తో తీసినట్టు అనిపిస్తుంది సార్ ఇది.
కానీ ఇక్కడ ఇది ఎవరిది, ఇది ఆయనదేనా?
అంటే మిర్రర్ లో తీసినట్టు అనిపించింది నాకు అది.
ఓకే. సో మొత్తం మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే డిసెంబర్ ఫస్ట్ వీక్లో వీళ్ళు షూటింగ్కి వెళ్తున్నారు అనేది మనకి తెలిసినటువంటి సమాచారం.
ఓకే.
ఈయన రివీల్ చేయలేదు, రెడీ ఫర్ సమ్ యాక్షన్ అన్నారు. అంటే ఆల్రెడీ యాక్షన్లో లేరు, రెడీ అవుతున్నారని చెప్తున్నారు. కాబట్టి మనకు అందిన సమాచారం అది చూసుకుంటే సో వీళ్ళు డిసెంబర్ ఫస్ట్ వీక్లో సెట్స్ మీదకి వెళ్ళబోతున్నారు సినిమా కోసం. మనకు తెలుసు Simba is coming అని కూడా తను పెట్టాడు.
పెట్టడం జరిగింది.
అంటే ఈ సినిమాకి ఆయన Simba అనే టైటిల్ పెడుతున్నాడా? ప్రస్తుతానికైతే వర్కింగ్ టైటిల్ అయితే Simba నే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య Simba అంటూ ఒక మూవీ వచ్చింది, రిలీజ్ అయింది. అందులో జగపతి బాబు లీడ్గా చేశాడు అది. సో ఇప్పుడు చూసుకుంటే మరి ఈ Simba ఎలా ఉంటాడు? Simba అంటే మన అందరికీ తెలుసు, Mufasa King, Mufasa కొడుకే Simba.
Lion king. అవును సార్.
సో మనకు లయన్ కింగ్ మూవీలో. సో ఇప్పుడు అంటే లయన్ అంటే ఇక్కడ ఎవరు మనకు తెలుసు, నందమూరి బాలయ్య.
బాలకృష్ణ గారు,
సో ఆయన కొడుకు కాబట్టి ఈయనకి Simba, ఆయన లయన్ కాబట్టి ఈయన Simba అని చెప్పేసి ప్రశాంత్ వర్మ పిలుచుకుంటున్నట్టు అనిపిస్తున్నాడు.
Simba
ఏదేమైనా సరే ఇక్కడ లుక్ చూస్తే చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. సో 30 ఏళ్ల వయసులో మోక్షజ్ఞ ఇప్పుడు ఎట్టకేలకు తెరంగేట్రం చేయడానికి రెడీ అవుతున్నాడు. 7-8 సంవత్సరాల క్రితం నుంచి ఎప్పుడెప్పుడు అని చెప్పేసి నందమూరి అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయం ఆసన్నమవుతోందని చెప్పేసి మనకి అర్థమవుతోంది. ప్రశాంత్ వర్మ ప్రస్తుతం అతను ఎలాంటి లీగ్లో ఉన్నాడో మనకు తెలుసు. సో టాప్ డైరెక్టర్స్ లీగ్లో వెళ్ళడానికి జస్ట్ ఒక అడుగు దూరంలో మాత్రమే ఉన్నాడు. ఇప్పటిదాకా తను చేసినటువంటి సినిమాల లిస్టు కూడా చూసుకుంటే డైరెక్టర్గా అతను ఏ స్థాయి ప్రతిభావంతుడు అనేది మొట్టమొదటి సినిమా సో అందులోనే తను ఎంత డిఫరెంట్గా ఒక కాన్సెప్ట్ని ప్రజెంట్ చేయగలడో ఆ సినిమాతోనే చూపించాడు. అతను అందులో క్యారెక్టర్స్ని డిజైన్ చేసిన విధానం, అందులోనూ లేడీ క్యారెక్టర్స్ ఆ సినిమాలో అందరూ కూడా ఆ సినిమా చూసి నిజంగా చెప్పాలంటే షాక్ అయిపోయారు. ఆ రోజు నాని ఆ సినిమాని ప్రొడ్యూస్ వాళ్ళ బ్యానరే, వాల్ పోస్టర్ బ్యానర్ దాన్ని ప్రొడ్యూస్ చేసింది.
ప్రొడ్యూస్ చేశారు. అవును సార్.
ఆ తర్వాత కల్కి అనే సినిమా చేశాడు రాజశేఖర్ తోటి.
రాజశేఖర్ గారితో.
అది కమర్షియల్గా వైబుల్ కాకపోయినా డైరెక్టర్గా అతను మంచి ప్రశంసలే దక్కాయి. ఆ తర్వాత జాంబీ రెడ్డి అనే సినిమా.
అవును సార్.
సో ఫస్ట్ టైం మన తెలుగు ఇండస్ట్రీ, తెలుగు వాళ్ళకి జాంబీస్ని పరిచయం చేసిన ఘనత కూడా తనదే.
అవును సార్.
సో దానికి ఒక డివైనిటీని కూడా జోడించి ఆయన ఆ జాంబీ రెడ్డిని రూపొందించి ఆ సినిమాతో తేజ సజ్జాకి హీరోగా ఫస్ట్ హిట్ని కూడా అందించిన ఘనత కూడా దక్కించుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అదే హీరోతోటి హనుమాన్ అనే సినిమా చేసి 2024 జనవరిలో అతను అందుకున్నటువంటి ఘన విజయం ఏదైతే ఉందో అది ఒక చరిత్ర సృష్టించిందని చెప్పాలి.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు బాలకృష్ణ గారి కొడుకుగా తన మీద ఎంతో భారం ఉంది. సో ఇప్పుడు తన యాక్షన్ మూవీ తీసే అవకాశం ఉందా, లేకపోతే ఒక లవర్ బాయ్ గా కనిపించే అవకాశం ఉందా, లేకపోతే ప్రశాంత్ వర్మ గారి స్టైల్లో వచ్చే అవకాశం ఉందా? అసలు ఎలాంటి దాంతోనే ఆయన ఫస్ట్ ఫిల్మ్ రాబోతుంది సార్ అసలు ఎలా?
సో ఇప్పుడు కూడా అంటే తను ఫాంటసీ అంటే చాలా ఇష్టపడతాడు ప్రశాంత్ వర్మ. అందులోనూ మన మైథాలజీస్, పురాణాలంటే ఇతిహాసాలంటే ఆయనకి చాలా ఎక్కువ ప్రేమ, ఎక్కువ అభిమానం ఎక్కువ. అందుగురించే హనుమాన్ని ఎలా అయితే ఫాంటసీ మేళవించి కొంచెం ఆ పౌరాణిక వాసనను జోడించి ఎలా అయితే హనుమంతుడిని చూపించారో చివరిలో మనం చూసాం. ఇప్పుడు ఈ సినిమా కూడా తను ఒక ఫాంటసీ వరల్డ్లోకి మనం తీసుకెళ్ళడానికి ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞని సిద్ధం చేస్తూ ఉన్నాడు. మన ఇతిహాసాల స్ఫూర్తితోటి అల్లుకున్నటువంటి కథ అని చెప్పేసి అతను ఇదివరకే చెప్పాడు. సో ఖచ్చితంగా ఇది కూడా ఈయన ఏదైతే మోక్షజ్ఞని మనం పరిచయం చేయబోతున్నాడో ఆ పాత్ర కూడా ఖచ్చితంగా పౌరాణికాల్లోని ఏదో ఒక పాత్ర ఖచ్చితంగా స్ఫూర్తి ఇచ్చిందని చెప్పేసి మనం నమ్మవచ్చు. అంటే ఒక గొప్ప మనకు ఎంతో గొప్ప సంపద అయినటువంటి ఇతిహాసాల నుంచి తీసుకున్నటువంటి ఆ స్ఫూర్తితో అల్లుకున్న కథ అని చెప్పేసి అతను చెప్పాడు. సో ఇప్పుడు మోక్షజ్ఞని ఎలా చూపిస్తాడు ఏంటంటే, మనకి ఇదివరకు అందిన సమాచారం ప్రకారం ఇది ఏకంగా 100 కోట్ల బడ్జెట్ తోటి తయారు కాబోతున్న సినిమా. ఇంతవరకు ఏ డెబ్యూ హీరో కూడా తెలుగులో అంత బడ్జెట్ కేటాయించలేదు.
అమ్మా అంత అవ్వలేదు.
సో ఇది అంత భారీ బడ్జెట్ తోటి, ఎందుకంటే సీజీ వర్క్కి చాలా స్కోప్ ఉన్నటువంటి స్టోరీ, ఫాంటసీ అంటేనే ఇంకా సీజీకి ఎక్కువ అవకాశం ఉంటుంది.
రైట్.
పైగా ఈ సినిమాని సుధాకర్ చెరుకూరితో పాటు మోక్షజ్ఞ చిన్నక్క తేజస్విని కూడా, సో దానికి కూడా లెజెండ్ ప్రొడక్షన్స్ అనుకుంటా బ్యానర్ పేరు, దాని మీద ఆమె కూడా ఒక పార్ట్నర్గా, ఆమె కూడా ఈ సినిమాతోటి నిర్మాతగా, తను హీరోగా పరిచయం అవుతుంటే మోక్షజ్ఞ తేజస్విని నిర్మాతగా పరిచయం కాబోతున్నారు ఈ సినిమాతోటి. చాలా గ్రాండియర్ లెవెల్లో సో ఈ సినిమాని మన ముందుకు ప్రజెంట్ చేయడానికి, అది కూడా తన సినిమాటిక్ యూనివర్స్లో భాగంగానే ఈ సినిమా ఉంటుంది అని చెప్పేసి ప్రశాంత్ వర్మ ప్రకటించాడు. కాబట్టి ఖచ్చితంగా అంటే దాన్ని PVCU అనే దాన్ని, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అనే దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా అతను ప్లాన్ చేసుకుంటున్నాడు. సో ఖచ్చితంగా ప్రతి సినిమా ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందనటంలో సందేహం లేదు. PVCU 2గా ఈ సినిమా వస్తుందని చెప్పేసి తను ఏదైతే సెప్టెంబర్లో ఆ రోజున షేర్ చేశాడో అందులో అతను PVCU 2 అని పేర్కొన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రిషబ్ శెట్టి తోటి అతను ఇంకొక సినిమాను కూడా జై హనుమాన్ అనే సినిమాని అతను ప్రకటించాడు.
అవును సార్, మనం చూసాం కూడా.
అది PVCU 3గా అది ఉండే అవకాశాలు ఉన్నాయని అప్పుడు మనకు తెలిసిన సమాచారం. సో ఇప్పుడు రంగంలోకి దిగేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా నందమూరి అభిమానులందరినీ కూడా అలరించే విధంగా ఉంటుందని, అలాగే మోక్షజ్ఞకి ఒక గొప్ప లాంచి అవుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. మరి ప్రశాంత్ వర్మ ఏ మ్యాజిక్ చేసి మోక్షజ్ఞని మనం ముందుకు తీసుకొస్తాడో వెయిట్ చేసి చూద్దాం.
Right sir, thank you.